కాంతి, నా శాంతి. పాడేదేముంది మీకు తెలుసుగా. యేసును ప్రేమించారు. యేసు ఇచ్చే వాటిని ఆశించి వచ్చినా తర్వాత యేసు కనెక్ట్ అయిపోయారు. నేను మీకు చెప్పేది ఏంటంటే, ఈ ఆదివారపు శుభవేళ యేసు ఇచ్చే వాటిని మీరు చూస్తున్నారు, మంచిది. కానీ అంతకంటే మంచిది ఏంటో తెలుసా? మొదటేంటో తెలుసా? ఇవన్నీ ఇవ్వగల యేసుని నువ్వు కనెక్ట్ అవ్వు. యేసుని కనెక్ట్ అవ్వు, యేసుని ప్రేమించు. దేన్ని బట్టి? ఆయన చేసిన అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు కాదు. ఆయన వ్యక్తిగత ప్రవర్తన, వ్యక్తిత్వ సౌందర్యంలో నీకు సూచనలు చూపిస్తున్నాడు. ఆయన ప్రేమ సూచనలు నీకు చూపిస్తున్నాడు. ఆయన నీతి నియమాల సూచన నీకు చూపిస్తున్నాడు. ఒక భక్తుడు అన్నాడు ఆయన వ్యక్తిత్వాన్ని చూసి, సమానులెవరు ప్రభు, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభు, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో. సమస్త మానవ శ్రమానుభవమును ఆ సమస్త మానవ శ్రమానుభవమును, సమస్త మానవ శ్రమానుభవమును సహించి వహించి ప్రేమించగలని సమానులెవరు ప్రభు, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో. అయ్యా, సమస్త మానవ శ్రమాను భవమును వహించి సహించి ప్రేమించగల నీ సమానులెవరు? స్తోత్రం చెప్పండి అందరూ ఒకసారి గట్టిగా చెప్పండి.